అందరికీ నమస్కారం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి నెల్లూరు జిల్లా వైసీపీ నేతల వరకు తెలుగుదేశం పార్టీ పైన, నారా చంద్రబాబు నాయుడు పైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఆపేసింది వైసీపీ వాళ్లే, ఆగం చేస్తుంది కూడా వైసీపీ వాళ్లే. కేంద్ర ప్రభుత్వ అనుమతులు కానీ, కేంద్ర జలశక్తి అనుమతులు కానీ, పర్యావరణ అనుమతులు కానీ, అదేవిధంగా కృష్ణా నది యాజమాన్య బోర్డు అనుమతి కానీ లేకుండా హడావుడిగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు 2020 సంవత్సరం మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. తదనంతరం తెలంగాణకు చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ ప్రాజెక్టుకి ఎటువంటి అనుమతి లేకుండా నిర్మిస్తున్నారని, దీనివల్ల తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలుగుతుందని జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసు దాఖలు చేయగా, జాతీయ హరిత ట్రిబ్యునల్ విచారించి ఈ ప్రాజెక్టుని ఎటువంటి డిపిఆర్ లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మిస్తుంది కాబట్టి పర్యావరణ అనుమతులు వచ్చేంత వరకు కూడా ఈ ప్రాజెక్టును చేపట్టడానికి లేదని చెప్పి 2020 సంవత్సరం అక్టోబర్ 29వ తేదీన స్టే విధించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆనాటి వైసీపీ ప్రభుత్వం కానీ, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ దీనిపైన ఎటువంటి శ్రద్ధ కనపరచకుండా, జాతీయ ట్రిబ్యునల్లో మన రాష్ట్రం తరపున వాదనలు సమగ్రంగా వాదించకుండా, సమర్థవంతంగా వాదించకుండా ఉండటం వల్ల ఈరోజు ఆ పనులు ఆ రోజు నిలిపివేయాల్సి వచ్చింది. అయితే వాస్తవాలు ఆ విధంగా ఉంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనుల్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిలిపివేశారని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఈ పనులు ఆగిపోయింది 2020 సంవత్సరం. 2020 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు చంద్రబాబు నాయుడు కేవలం ప్రతిపక్ష నేతగా మాత్రమే ఉన్నారు. 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇదే 2024లో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు 2020లోనే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఎలా ఆపేశారో ఎవరికి అర్థం కావటం లేదు. ఈ వైసీపీ నాయకులు ఏదో ఒక అంశాన్ని పట్టుకొని ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టాలని ఉద్దేశంతో ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు నిలిపేశారని, దానివల్ల రాయలసీమకు, నెల్లూరు జిల్లాకు తీరని అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఆ రోజు జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే ఇచ్చిన తర్వాత 3 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. కానీ ఈ స్టేని ఎత్తి వేయించడానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఎటువంటి ప్రయత్నం చేస్తున్నా కూడా స్టే ఎత్తేసి ఉంటే ఆ ప్రాజెక్ట్ కంటిన్యూ అయ్యి ఉండేది. కానీ ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ఈ స్టే ఎత్తివేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా ఆ రోజు మట్టి పన్ను వరకు చేసుకొని వాటి వరకు బిల్లులు తీసుకొని ఆ ప్రాజెక్టును గాలికి వదిలేసిన పరిస్థితి. అయితే వాస్తవాలను ఈరోజు కప్పిపుచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ఆపేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి పైన, తెలుగుదేశం ప్రభుత్వం పైన ఈరోజు వీరందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవాలని ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు, ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలుసు. అసలు రాయలసీమ, నెల్లూరు జిల్లాల్లో ఈరోజు సాగునీరు ప్రాజెక్టులు ఉన్నాయన్నా, ఈరోజు రైతులకు సాగునీరు అందుతుందన్నా అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టిన ప్రాజెక్టులు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ప్రాజెక్టుల వల్లనే ఈరోజు నెల్లూరు జిల్లాలో కానీ రాయలసీమలో కానీ రైతులకు సాగునీరు అందుతున్న పరిస్థితి వాస్తవం. ఈ వాస్తవాన్ని కప్పిపుచ్చి తెలుగుదేశం ప్రభుత్వంలో రాయలసీమకి ఏదో అన్యాయం జరిగినట్టుగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఈరోజు గోదావరి నదిలో వృధాగా పోతున్నటువంటి జలాలను పట్టిసీమ ప్రాజెక్టు అనే ప్రాజెక్టును చేపట్టి దాని ద్వారా మిగులు వృధాగా పోతున్న జలాలను కృష్ణానదిలో కలిపి కృష్ణానదిలో కిందికి వదలాల్సిన నీళ్ళని కిందికి వదలకుండా ఆ నీళ్లను రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు ఇచ్చి పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా నెల్లూరు, రాయలసీమ జిల్లాలో సాగునీరు అందించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రాజెక్టు వల్ల గత 10 సంవత్సరాల కాలంలో రాయలసీమలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఎప్పుడైనా కరువు ఏర్పడినప్పుడు కానీ తగినంత వర్షాలు కురవనప్పుడు ఆ గోదావరి జలాలు కృష్ణానదిలోకి వేసి శ్రీశైలం నుంచి ఆ కృష్ణా జలాలని నెల్లూరు, రాయలసీమ జిల్లాలకు ఇచ్చి నెల్లూరు జిల్లా రైతాంగాన్ని ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో 2 సంవత్సరాల పాటు సోమశిల జలాశయ ప్రాంతంలో, పరివాహక ప్రాంతంలో వర్షాలే పడకపోతే కృష్ణానది నుంచి దాదాపుగా 30 టీఎంసీ నీళ్లు పట్టిసీమ ద్వారా సోమశిల ప్రాజెక్టుకు అందించి నెల్లూరు జిల్లాలో రైతులను ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేపట్టిన ప్రాజెక్టు వల్లనే ఈరోజు కరువులు వచ్చినా కాటకాలు వచ్చినా కృష్ణా జిల్లాలో నెల్లూరు జిల్లాకు తీసుకురాగలుగుతున్నాం. గత సంవత్సరం కూడా వర్షాలకు ముందే నెల్లూరు జిల్లాలో వర్షాల కురవక ముందే కృష్ణానది జలాలను పట్టిసీమ ప్రాజెక్టు వల్ల మనం తెచ్చుకొని సోమశిల నింపుకోవడం జరిగిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పటికైనా సరే మీ తప్పుడు ప్రచారాలు మానండి. ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి అందరికీ తెలుసు, రాయలసీమకో నెల్లూరుకో సాగునీరు ప్రాజెక్టులు వచ్చాయంటే అవి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం అనే సంగతి అందరికీ తెలుసు. మీరు ఎన్ని చెప్పినా ఏ విధంగా ప్రజలు రెచ్చగొట్టాలని చూసినా కూడా ప్రజలకు వాస్తవాలన్నీ తెలుసు. కాబట్టి మీకు మీ ప్లేస్ ఏందో కూడా ప్రజలు మీకు చూపించారు. కాబట్టి ఇప్పటికైనా మీరు అసత్య ఆరోపణలు, అభూత కల్పనలు చేయడం మానుకోవాలని కోరుతున్నా.